Hi friends, welcome to our channel Chandra's kitchen. నేను ఈరోజు మీకు మంచి గ్రేవీ మష్రూమ్ కర్రీ చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది, యమ్మీగా, స్పైసీగా, గ్రేవీగా సూపర్గా ఉంటుంది. దీని ప్రిపరేషన్ ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. చూసారా, నేను ఆల్రెడీ మష్రూమ్ తీసుకొని వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి కొంచెం సాల్ట్ వేసి సాల్ట్ వాటర్లో వేసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు కర్రీ ప్రిపరేషన్ చూసేద్దాం. ఇలా బాండి పెట్టేసుకొని కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు ఈ కర్రీకి, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ కూడా చెప్పాను కదండి, గ్రౌండ్నట్ ఆయిల్ అయితేనే కర్రీస్ బాగుంటాయి. మీరు కూడా అలానే ప్రిఫర్ చేయండి. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, పోపు గింజలు వేసేసుకున్నాం. పోపు గింజలు కూడా వేగే వరకు వెయిట్ చేద్దాం. చక్కగా వేగిన తర్వాత ఆనియన్స్ చాప్ చేసి పెట్టుకున్నటువంటి గ్రీన్ చిల్లీ ఆనియన్స్ వేసుకుందాం. ఇది ఎప్పుడైనా గ్రేవీ కర్రీకి కొంచెం ఆనియన్స్ ఎక్కువ క్వాంటిటీనే వేసుకోవాలండి, అప్పుడే మనకి గ్రేవీ ఎక్కువ వస్తుంది అన్నట్టు. నేనైతే దీనికి బిగ్ సైజ్ 4 ఆనియన్స్ తీసుకున్నానండి. ఒక 4-5 గ్రీన్ చిల్లీ, కర్రీ లీవ్స్, ఒక 4 బిగ్ సైజ్ ఆనియన్స్ తీసుకున్నాను. మన క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకుంటే సరిపోతుంది. ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఎక్కువ ఆనియన్స్ తీసుకుంటే సరిపోతుందండి. ఆనియన్స్ తోటి మనకి మంచి గ్రేవీ వస్తుంది. చూసారు, కొంచెం మగ్గిన తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకోవటం వల్ల ఏంటంటే ఆనియన్ కూడా త్వరగా ఫ్రై అవుతుందండి. చిటికెడు పసుపు, మెంతి పౌడరు, జీరా పౌడరు మన యాజ్ యూజువల్గా వేసుకునే కర్రీలానే వేసేసుకుందాం. వేసి మొత్తం ఒక్కసారి మిక్స్ చేసేసుకుంటే ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి పడుతుంది కదండి ఆనియన్స్కి. కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ని వేసేసుకుందాం. చూస్తారా, మొత్తం మిక్స్ అయిపోయింది కదా. చక్కగా ఒక 1 మినిట్ ఉంచేద్దాం. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి మష్రూమ్స్ వేసేసుకుందాం. ఇవి కూడా వేసి మిక్స్ చేసిన తర్వాత అప్పుడు జింజర్ గార్లిక్ పేస్ట్ వేద్దామండి. ఈసారి నేను జింజర్ గార్లిక్ పేస్ట్ అప్పటికప్పుడు దంచి వేస్తున్నాను, ఎందుకంటే కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా కూడా చికెన్లోనైనా ఏ కర్రీలోనైనా ఫ్రెష్గా వేసుకుంటే ఆ ఫ్లేవర్ వేరే ఉంటుంది. కాకపోతే మనకి టైం కుదరదు కాబట్టి ఆల్రెడీ మనం పేస్ట్ చేసి ఫ్రిడ్జెస్లో పెట్టుకుంటాం కదా. చూసారు, చక్కగా వేగిపోయింది కదండి కర్రీ. ఇప్పుడు ఇలా దంచి వేసుకుంటే స్మెల్ సూపర్గా ఉంటుందండి ఫ్రెష్గా. ఏదైనా ఫ్రెష్నెస్సే కదండి, మనకు తెలిసిందే. బట్ ఏంటంటే మనకి అవైలబిలిటీ కుదరక బిజీ లైఫ్లో అలా ముందే ప్రిపేర్ చేసి పెట్టుకుంటాము. ఎప్పుడైనా కుదిరినప్పుడు ఇలా చేసేసుకోండి, బాగుంటుంది కొంచెం టైం ఉన్నప్పుడు అలా. దీనికి ఇప్పుడు మంచి గ్రేవీ కోసం క్యాషూ నట్స్ ఒక 10-15 క్యాషూ నట్స్, ఒకటే టమాటోని, టమాటోస్ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఎక్కువ వేసుకున్నా కూడా పుల్లగా అదంత మంచిగా అనిపించదు. దాన్ని పేస్ట్ చేసేసుకొని ఆ గ్రేవీని దీనిలో వేసేసుకుందాం. ఇది పచ్చి టమాటో వేసాం కదండి, కొంచెం మగ్గే వరకు వెయిట్ చేయాలండి. మంచిగా కుక్ అవ్వాలి, ఆ పచ్చి వాసన అంతా పోయే వరకు. ఇది ఒక 1 మినిట్ మూత పెట్టి మగ్గిన తర్వాత ఇప్పుడు కొంచెం వాటర్ వేసేసుకుందాం.
వేసుకొని మళ్ళీ ఒకసారి కదిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. చెప్పాను కదా పచ్చిది కాబట్టి వాసన అంతా పోయే వరకు, పచ్చి వాసన పోయి కుక్ అవ్వాలి. చక్కగా చూసారా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుందాం. కొంచెం గరంగానే ఉండాలండి, కొంచెం ఎక్కువనే వేసుకోండి, బాగుంటుంది కర్రీ. రెడ్ చిల్లీ పౌడర్ వేసాం కదండి, ఇది కూడా కొంచెం ఆయిల్ పైకి వచ్చే వరకు మొత్తం మిక్స్ చేసి మూత పెట్టేసి కుక్ అవనిద్దాం. చూసారా చక్కగా మిక్స్ అయిపోయింది కదా. ఒకసారి మూత పెట్టేసేసుకుంటే ఎస్ చూసారా మనం మూత తీసి చూసి చక్కగా మగ్గిపోయింది, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. ఇప్పుడు మనం ఇంట్లో ఉన్నటువంటి గరం మసాలా వేసుకుంటే సరిపోతుంది. లేదు అన్న స్కిప్ చేసినా కూడా ఏం కాదండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం కొత్తిమీర చల్లేసేసుకుంటే మన curry mushroom gravy curry ready అయిపోయింది. చూసారా, వావ్ సూపర్ అండి. ఘుమఘుమలాడే మన మష్రూమ్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకుందాం. చూసారా ఎంత గ్రేవీగా ఉంది కదండి. చపాతీకి అయితే సూపర్ అబ్బండి. చపాతీ కానీ పుల్కా కానీ రోటీకి కానీ జొన్న రొట్టికి కూడా చాలా బాగుంటుంది. చూసారా మనం గార్నిషింగ్ ఇలా కొత్తిమీరతో చేసుకున్నామంటే వావ్ సూపర్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you friends, thank you for watching my channel. Please like, share, subscribe.